వాటి ప్రధానమైన నగరపాలక భవనం గత ఇరవై మూడు ఇరవై సంవత్సరంలో రెండు కోట్ల నలభై ఐదు కోట్ల పదమూడు లక్షల పదివేలుగా కరెక్ట్ గా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ను సవరిస్తూ పెంచనా వేయడం జరిగింది అంటే ఈ నగర పాలక సంస్థకు సంబంధించిన వివిధ రకాల నుంచి

ముప్పై ఐదు లక్షలుగా అంచనా వేయగా రివైజ్డ్ ఇరవై లక్షలుగా అంచనా వేయడం జరిగింది రాబో సంవత్సరం ఇరవై ఐదు లక్షలు అయితే ప్రజల కోసమే డబ్బులంతా మనం ఖర్చు పెడతాం కానీ ఆదాయం అంటే తక్కువ లక్ష డెబ్బై ఐదు లక్షల ఇరవై ఒక్క వెయ్యి మనము షాప్ల రెంట్ల ద్వారా కలెక్ట్ చేయడం జరిగింది దాన్ని ఆధారం చేసుకుని ఇరవై నాలుగు ఇరవై ఐదులో తొంభై లక్షలుగా అంచనా వేయగా

ప్లాస్టిక్ రహితంగా మనం మన ప్రజల ఆరోగ్యాలను దృష్టిలో పెట్టుకుంటూ తీర్చిదిద్దే అవసరం తీవ్రంగా ఉంది కౌన్సిల్ ఇది కూడా ఒక ఆలోచన పెట్టుకుంటూ చేస్తుందని నేను గట్టిగా నమ్ముతున్నాను ఇవన్నీ చిన్న అంశాలు మనం మాట్లాడుకున్న తర్వాత ఇప్పుడు గౌరవ ఎమ్మెల్సీ గారైనా అయినా గౌరవ కార్పొరేటర్ గారైనా అయినా రిజిస్ట్ చేసిన అంశం పైన స్పష్టంగా మాట్లాడటం జరుగుతుంది ఉద్దేశం అనేది మనం దృష్టిలో పెట్టుకునే అవసరం ఉంది ప్రజాస్వామ్యంలో గౌరవ ప్రజాప్రతినిధులకి ఇవ్వాల్సిన గౌరవం ఖచ్చితంగా దక్కాలి ఎందుకంటే ప్రజల తరఫున మాట్లాడేది తమరే ఎక్కడ కానీ అధికారులకి అపోహ ఉంటే ఈగో మనకి ఎక్కడైనా మనసులో వస్తుంటే దూరం పెట్టుకుంటే మంచిదని మీ కలెక్టర్ అభిప్రాయం ఇది ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులకి దక్కాల్సిన గౌరవం ఖచ్చితంగా ఇచ్చే బాధ్యత మన పైన ఎక్కడ కానీ కాన్సన్ట్రేషన్ అవుతుంటే అది మీరు ఇంటెన్షనల్గా చేయట్లేదని ఖచ్చితంగా నమ్ముతున్నాయి ఎందుకంటే అధికారులు కూడా నిరంతరంగా మీరు ఎంత శ్రమ పడుతున్నారు అది కూడా మాకు తెలుసు కలిసి సమన్వయం చేసుకుంటేనే ప్రగతి ముందుకు వెళ్తుందనే ఆలోచన ఇద్దరు మనసులో మనం పెట్టాలనే విన్నపం నేను చేస్తున్నాను ఎక్కడ కానీ చిన్న చిన్న ఇన్సిడెంట్స్ అవుతుంటే ఖచ్చితంగా రెక్టిఫై చేసుకోండి ఇది కాన్ఫంటేషన్ కాదండి కలిసి మనం ప్రజల కోసం చేయాల్సిన పని కలిసి చేస్తేనే సమన్వయం చేసుకుంటేనే మనం మన పనిని మనం పూర్తి చేసుకోగలమని మనసులో పెట్టండి ఇటువంటి ఇన్సిడెంట్స్ ఏమైనా వస్తుంటే నేను మీరు కమిషనర్ గారికి అయినా నాకైనా రేస్ చేయండి ఖచ్చితంగా అదేదో చిన్న చిన్న సందర్భాల వల్ల అందరి పేరు మనం పాడవకుండా చూడాలి ఎందుకంటే మన జిల్లాలో ఖచ్చితంగా ఇవ్వాల్సిన గౌరవం పెట్టిచ్చే బాధ్యత మాది ఖచ్చితంగా ఇచ్చే వరకు మేము కూడా వెంట పడతాము ఇంకొక ఇష్యూ మీరు అందరూ రేజ్ చేసిందండి అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ అంతే ఖచ్చితంగా బాగా జరుగుతున్నాయి ఇదంతా మీరు ప్రజల కోసం చేస్తున్నారని మాకు కూడా తెలుసు మా ఆఫీస్ నుంచి కూడా మీకు ఏమన్నా సహకారం సలహాలు సూచనలు ఉంటే ఖచ్చితంగా వచ్చి షేర్ చేయండి మేము చేయాల్సింది కూడా మేము చేయడం జరుగుతుంది ఏదేదైనా కానీ మరొక్కసారి ఎక్కడ మొదలు పెట్టాను అక్కడే నేను ముగిస్తాను చేయాల్సింది చాలా ఉంది ఎందుకంటే ప్రజలు సమస్యలు ప్రజల అవసరాలు నిరంతరంగా మన ముందుకు వస్తూనే ఉంటాయి కానీ చేసింది కూడా చాలా ఉంది దాన్ని కూడా దయచేసి దృష్టిలో పెట్టుకోమని నేను వెనుపం చేస్తున్నాను ఆ చేసినందుకు కలిసి సమన్వయంగా చేసినందుకు జిల్లా కలెక్టర్గా అందరినీ నేను అభినందిస్తున్నాను ఎందుకంటే కళ్ళ ముందు కనిపిస్తుంది అభివృద్ధి అయితే జరుగుతుంది దాని వేగాన్ని పెంచడానికి మన శ్రమ దాని వేగాన్ని పెంచడానికి మన ఆవేశన కానీ జరగట్లేదని అసలే మనం మీరు చెప్పట్లేదు మేము కూడా అది ఆ మా అంశాన్ని అయితే చెప్పట్లేదు మరొకసారి ఇంత ఘనంగా ఇక్కడ ఆహ్వానించినందుకు కర్వేన కార్పొరేటర్ గారిని మన మేయర్ గారిని కమిషనర్ గారిని అందరినీ ధన్యవాదాలు చెప్పుకుంటూ